తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, shivaratri, maha shivaratri ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం అందరం కూడాను.
maha shivaratri
ఎందుకంటే శివయ్యను ధ్యానించాలన్నా, స్మరించుకోవాలన్నా, లేకుంటే ఆయనకు అభిషేకం చేయాలన్నా ఒక సందర్భం అంటూ అవసరం లేదు, ఎప్పుడు అనిపిస్తే అప్పుడే అని అంటూ ఉంటారు మీలాంటి పెద్దలు.
ఖచ్చితంగా.
కానీ maha shivaratri ఒక పర్వదినం. ఆ రోజున ఖచ్చితంగా సంవత్సరం అంతా మీరు చేసినా చేయకపోయినా పూజలు కానీ అభిషేకాలు కానీ ఆ ఒక్క రోజైనా ఆయనకు అంకితం ఇవ్వండి అని చెప్తారు. మరి రాబోతున్నటువంటి ఈ shivaratri విశేషాలు తెలియచేస్తూ ఆ రోజు విధిగా ఆచరించవలసింది నియమాలు, జాగ్రత్తలు, జాగరణ విశేషాలు తెలియచేయండి.
వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్రదేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. చరాచర జగత్తుకి తల్లిదండ్రులు ఎవరయ్యా అంటే పార్వతీ పరమేశ్వరులు. అనునిత్యము వారిని మనం కొలవవలసినదే. అథవా maha shivaratri అనేటువంటిది రమ్యమైనటువంటి రాత్రి, రమ్యక రాత్రి shivaratri అని చాలా అద్భుతమైనటువంటి పాట కూడా స్వామివారి మీద ఉంది. అంటే ఆ రమ్యమైనటువంటి రాత్రి అనేటువంటిది ఎందుకు వచ్చింది అని అంటే ఏమాత్రం దానికి సంబంధించినటువంటి విధి విధానాలు అనుసరించకపోతే నిశిరాత్రి కాలరాత్రి తప్పదు అని ఈశ్వరుడు ఏనాడు చెప్పాడు.
చెప్పారు.
రీసెంట్గా కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు, ప్రతి shivaratri ఇలా వస్తుంది, ఇలా చేయండి ఇలా చేయండి అంటూ ఉంటారు, ఎన్ని చేసినా కష్టాలు తీరట్లేదు కదా, మరి ఇవన్నీ చెప్పడం ఫేకా అని అడిగారు.
ఈ మాట
చెప్పటంలో ఫేక్ లేదండి, ఆచరించే ఆచరణలో ఫేక్ ఉందండి అన్న.
అదే
మిమ్మల్ని మీరు బాగానే తప్పించుకుంటారు కదండి అన్నారు. మంచిది,
నిజం చెప్తున్నారు, ఇలాగే అన్నారు.
కిందటి shivaratri ఎక్కడున్నారండి అని అడిగా. ఆ ఊరు వెళ్ళామన్నారు. అంతకుముందు ఇంకో గత 7-8 శివరాత్రులుగా అడుగుతుంటే అబ్బా ప్రతిసారి అక్కడికి వెళ్తాను ఇక్కడికి వెళ్తాను అన్నారు. మరి నిశరాత్రి కాలరాత్రి కాకుండా శోభనరాత్రి వస్తుందని కొంపకి అని అడిగి ఒకటే మాట. అదేమిటండి అన్నాడు. నీలో ఉన్నటువంటి ఈశ్వరుని నువ్వు చూడట్లా, నీలో నిన్ను చూడట్లా, ఇంకా ఆయన ఏం చూస్తావు నువ్వు అనుకుంటూ దానికి సంబంధించిన విషయం చెప్పాను. అదే విషయం ఇక్కడ కూడా నేను మీకు వివరిస్తున్నాను.
తప్పకుండా తెలియచేయండి.
maha shivaratri అనేటువంటిది మాకుండదండి అసలు,
అంటే మీకు అంటే గురువు
మా వైదికులకి.
ఎందుకనండి?
24 రోజులు అంటే 24 గంటలు ఇంచుమించుగా సంవత్సరానికి 360 రోజులు ఈశ్వరారాధన చేస్తూనే ఉంటాం. ప్రతిరోజు నమ్మకం చమకంతో పంచాయతనానికి అభిషేకం చేసి ఆ తీర్థం తీసుకోండి, మేము ఎవరము కూడా బయటికి రాం.
మరొక
కాబట్టి నిత్యము కూడా ఆరాధన చేస్తూనే ఉంటాం కాబట్టి ప్రత్యేకంగా shivaratri రోజు నాడే చెయ్యాలి అనేటువంటిది మాకు లేదు. మాకు 360 రోజుల్లో అది కూడా ఒకటి. ఎందువలన మాకు 11 మాస శివరాత్రులు, 12ది మహాశివరాత్రి. ఈ 11 మాస శివరాత్రులకి ప్రతి మాసానికి 27 నక్షత్రాలు తిరుగుతూనే ఉంటాయి.
కలిసి
అభిజిత్తుతో కలిపి 28వ నక్షత్రం వస్తూనే ఉంటుంది. మాకు ఇవన్నీ నిత్య విధానంలో శుభ నక్షత్ర శుభయోగం ఉంటాయి కాబట్టి మాకు shivaratri ప్రత్యేకంగా ఉండదు.
కదా.
మరి మేం చేసిన పాపం ఏంటండి? పాపం చేయలేదు, పుణ్యానికి నోచుకోలేకపోయారు. పుణ్యానికి నోచుకోలేకపోయారంటే పాపం చేశామని కాదు అర్థం. పాపం చేయలా, పుణ్యానికి నోచుకోలేకపోయారు. అదేంటండి, ఎట్లా? నిరంతరము కుటుంబాన్ని లాగాలి, కుటుంబాన్ని కాపాడుకోవాలి, సాంసారిక జీవితంలో ఒక స్థితికి వెళ్ళాలనో రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి వచ్చి భగవంతుడి దగ్గర రోజు ఒక గంట సేపు కూర్చున్నటువంటి అవకాశం మనకు లేదు, ఉండట్లా, ఏ కోశానా ఉండట్లా,
ఇప్పుడున్న పరిస్థితుల్లో 10 నిమిషాలు పూజ చేయటానికే చాలా ఇబ్బంది.
సమయం కుదరట్లా.
అవునండి.
స్నానం చేసేసి హడావిడిగా పాపం తిండి తిప్పలు కూడా లేకుండా పరిగెత్తేటువంటి స్థితి. ఈ భగవంతుడు చెప్పింది ఏమిటి అంటే, ఆ సంవత్సరాత్తాతు స్వే స్వే కాలే కర్తవ్యే. సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి maha shivaratri జన్మతః జన్మకో జన్మమేవ shivaratri.
అవును.
ఆ shivaratri రోజునాడు షట్కాల శివార్చన అని అంటారండి. 6 కాలాలు ఎందు శివార్చన చేయాలి. అది కేవలం రావణాసురుడు తప్ప ఇంకెవ్వరూ చేయలేదు.
ఓ అంత భక్తులు.
ఒక రోజుకి 6 కాలాల్లో శివార్చన రావణాసురుడు మాత్రమే చేశాడు, ఇంకెవరూ చేయలేదు. ఈ 6 కాలాలు చాలా విశేషమైనటువంటివి. ఈ 6 కాలాల యందు మొదటి 3 కాలాలు తీసేస్తే తర్వాత 3 కాలాల యందు కనుక ఏ సమయంలో అయినా మనస్సుని నిర్మలం చేసుకొని కనుక ఈశ్వరుడి మీద దోషడి నీళ్లు తీసుకొని హరహర అని పోసిన, నమశివాయ అని పోసిన 27 నిమిషాలు అనగా ఒక ఘడియ నువ్వు అభిషేకం చేస్తే కొన్ని లక్షల రుద్రంతో అభిషేకం చేసిన ఫలితం వచ్చి ఈ సంవత్సరాంతము కూడా వజ్ర కవచము వలె నీ కుటుంబాన్ని కాపాడుతుంది. ఇంతవరకు బాగుంది. మరి నిశిరాత్రి అవ్వటం ఏంటి, కాలరాత్రి అవ్వటం ఏంటి మరి అంటే, మీ అందరికీ కొంచెమైనా జ్ఞానము ఉందని అనుకోని నేను చెప్తున్నా, మీకు లేకపోతే నేనేం చేయలేను, అర్థం చేసుకుంటారని చెప్పి. మీరు విడి రోజుల్లో ఎక్కడికైనా వెళ్ళండి, కానీ పర్వదినాలలో నేను శ్రీశైలం వెళ్ళానండి, లేదంటే వేములవాడ వెళ్ళానండి, అక్కడికి వెళ్ళానండి, ఇక్కడికి వెళ్ళానండి అంటారు కదా, ఎంత పాపం చేసుకుంటున్నావు అంట.
ఎందుకని గురుగారు?
పర్వదినం మొత్తం 360 రోజులలో కూడా విశేషమైనటువంటి ఏక పర్వదినం,
shivaratri.
ఏకరాత్రిమేవా అని చెప్పి పర్వదినం. ఈ 360 రోజులు కూడా నువ్వు ఏం చేసినా చేయకపోయినా ఆ రోజు నాడు నువ్వు చేసేటువంటి ఒక్క విధానంతో అంత పుణ్యాన్ని నువ్వు అంతకంత పుణ్యాన్ని సంపాదించుకునేటువంటి విశేషమైన పర్వదినం. ఆ రోజు నాడు నేను క్షేత్ర దర్శనానికి వెళ్తానని చెప్పి నీ ఇంట్లో ఉండేటువంటి నిత్య దేవతార్చనకి దీపారాధన చేయట్లేదుగా.
ఆ రోజు చేయలేకపోతున్నాం.
నిత్యం నీ ఇంట్లో నువ్వు చేశావా చేయలేదని విషయం పక్కన పెడితే పర్వదినమైనటువంటి విశేషమైన యోగాన్ని అందించేటువంటి పర్వదినం రోజు నాడు నిశరాత్రి, ఆ రాత్రి ఇల్లంతా చీకటిగానే ఉందిగా. దీపారాధన లైట్లు ఉన్నాయేమో, లైట్ల విషయాలు వచ్చేమో తెలివితేటలతోటి, కానీ జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి, మల్మలా భవంతీం త్వా సాధయామి, దీప్యమానాం త్వా సాధయామి, రోచమానాం త్వా సాధయామి, యజస్రాం త్వా సాధయామి, బృహజ్యోతిషం త్వా సాధయామి, బోధయంతీం త్వా సాధయామి, జాగ్రతీం త్వా సాధయామి చెప్పి జ్యోతిష్మతి మంత్రం. సరే, మంత్రం అవసరంలా, కనీసము అంత విశిష్టయగు పర్వదినం రోజు నాడు ఇంట్లో నువ్వు దీపారాధన చేయలేకపోతున్నావుగా.
స్వయంగా దీపారాధన.
మరి అది నిశరాత్రి కాలరాత్రి కాకుండా శోభాయమైన రాత్రి అవుతుందండి. నేను అందుకే నన్నండి మాట్లాడే ప్రతి మాటకి నేను వివరణ ఇవ్వగలుగుతా. నాకు వాళ్ళ మీద కక్ష కాదండి తిట్టడానికి గెలవడానికి. అర్థం చేసుకోలేకపోతున్నారు. చక్కటి పర్వదినం ఆయన చెప్పాడు, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. దేహాన్నే దేవాలయంగా భావించు. నీలో నేను ఉన్నాను నమ్ము. నీలో అసలు నీలో నువ్వు ఉన్నావని నీకు నమ్మకం లేదు, నేనున్నాను ఇంకెట్లా నమ్ముతావు?
స్వామి కొలువై ఉన్నాడని
అంటే అర్చన చేసే సమయంలో దేహో దేవాలయ ప్రోక్తో, దేహమే దేవాలయంగా భావించు. జీవో దేవ సనాతన, నువ్వే నేను, నేనే నువ్వు.
నేనే
శివం శవం, శివం శవం అంతే కదండి.
ఆయన ఉంటే శివం
నాలో ఊపిరి ఉంటే నువ్వు నాలో ఉన్నావు, నాలో ఊపిరి లేదంటే నీలో నేనున్నా.
అంతే.
ఆ తత్వాన్ని నువ్వు తెలుసుకో. త్యజేతు అజ్ఞానం. నేను కాబట్టి చేస్తున్నా, నేను ఇంత చేశా, నేను ఇంత చేయదలుచుకున్నా, ఏయ్ నువ్వాగక్కడ అభిషేకానికి వచ్చా, నువ్వాగక్కడ, ఈ అహంభావం ఇవి తీసేయి, పట్టుకో, నీళ్ళు పోయి నీకు ఏది కావాలో అది నేను ఇస్తా అంటున్నాడు ఆయన. అది కూడా ఏం చేశాడు, నీ ఇంట్లో చేయి ప్రాతః సమయంలో, ఆ తర్వాత నీ ఊర్లో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళు, ఆ తర్వాత నువ్వు దేశం మరి ఎక్కడికైనా తిరుగు, ఎటైనా వెళ్ళు.
అంతే అంటారు.
అంతేకాని shivaratri ఉంది నేను శ్రీశైలం వెళ్తాను ఇంకోటికి వెళ్తాను చెప్పి ఇల్లు తాళం వేసి వెళ్తున్నావు కదా, నీ ఇంటికి శుభం ఎలా జరుగుతుంది? ఇంకా విశేషమైన పర్వదినం యావత్ భారతం మొత్తం ఈ shivaratri కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అత్యద్భుతంగా.
అవునండి.
ఆ రోజు నాడు ఉపవాసాలు ఉండాలను రకరకాలుగా జాగారాలు ఉండాలి, రకరకాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు.
జాగర్.
అంతటి పర్వదినం రోజునాడు సాక్షాత్తు జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరులకి అర్చన చేసుకునేటువంటి విశేషమైన పర్వదినం రోజునాడు నువ్వు నీ ఇంట్లో ఉండేటువంటి దేవతకి దీపారాధన చేయకుండా తాళం వేసుకుని వెళ్ళిపోయావంటే ఇది కాలరాత్రి నిశరాత్రి కాకుండా రమ్యక రాత్రి శోభన రాత్రి అవుతుందా? ఇదే మాట నేను ఆయనకి చెప్పానండి.
మరి ఈ సంవత్సరం ఆయన ఉంటారు, మరి వెళ్తారు ఇక తెలియదు. అంటే అందరికీ కూడా ఏదో నేను శ్రీశైలం వెళ్ళాను నాకు పుణ్యం వస్తుంది, పాపము తప్ప. అదేంటండి పుణ్యక్షేత్రానికి వెళ్తే పాపం రావటం ఏంటండి?
వెళ్ళే సమయం.
నీ ఇంట్లో ఉన్నటువంటి వాడిని నువ్వు పట్టించుకున్నావా? నేను ఇటువంటివన్నీ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటానండి. shivaratri అనగానే అందరూ ఆ ఊరు వెళ్తానండి అన్న, shivaratri పెట్టుకొని శివశివాన్ని ఇంట్లో కూర్చొని ఆయన నెత్తి మీద 2 చెంబులు నీళ్ళు పోసి రాత్రి తెల్లవారులు కూడా చక్కగా ఏదైనా స్వామివారి నామం చేసుకుంటూ జాగరణ చేసుకుంటూ ఇంట్లో ఉండి ఈశ్వరుని ఆవాహన చేసి అక్కడ కూర్చోబెట్టి ఆ పరమైశ్వర్యాన్ని పొందేటువంటి యోగాన్ని కోల్పోతున్నావే, నువ్వు ఎంత చేస్తే మాత్రం యోగాన్ని పొందగలుగుతావు అనేటువంటిది ఆ తపన నాకు.
ఉండగలిగారు. లాభం.
కానీ ఏం చేస్తాం, ఎంతమంది వింటారండి మాట చెప్తే? ఇంట్లో దీపారాధన లేకపోయినా పర్లా, మేము అక్కడికి వెళ్ళాల్సిందే, తోసుకుంటూ తోసుకుంటూ దర్శనానికి వెళ్ళాల్సిందే అనేటువంటి స్థితిలో ఉన్నారమ్మా. అంతటి పర్వదినం కాబట్టి ప్రతి మనిషి కూడా ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడు, అందులో తిరిగేలేదు.
ఈశ్వరుడు. అవును.
కనుక చక్కగా ఆ 6 కాలాల యందు లింగోద్భవ సమయంలో కనుక అభిషేకం చేస్తే మారేడు దళం తీసుకొని ఒక పాత్ర తీసుకొని నీళ్లు పోసుకొని ఈ మారేడు దళంతో ఓం నమఃశంకర, రుద్రం చెప్పడానికి ఎవరు అందుబాటులో లేరు అనుకుందాం, ఓం నమఃశంకరాయ చ నమః, ఈ మారేడు దళంతో నీళ్ళు పోయింది స్వామివారి శిరస్సు మీద.
ఓ అలా అభిషేకం చేయమంటారు.
ఓం నమఃశంకరాయ చ నమః, ఓం నమఃశంకరాయ చేస్తే జన్మ కర్మ సమే దివ్యం ఏవం యోగి దిత్వత్వతః, ఎన్నెన్నో జన్మల నుంచి చేసుకున్నటువంటి పాపము ఈ ఈశ్వరుడి మీద ఇలా తీసుకొని ఇలా నీళ్లు వేస్తున్నప్పుడు ఆ ఒక్కొక్క చుక్క ఆయన శిరస్సు మీద పడి అలా కిందకి వెళ్ళిపోతుంది. చూశారండి, ఆ రకంగా మన పాపాలు పోయినట్టే. అందుకే కదా ఈశ్వర ఆరాధన చేయమంటారు.
భక్తి.
ఈ షట్కాల శివార్చనలో కనీసం 27 నిమిషాలు ఆ రకంగా చేసిన అంతకు మించినటువంటి యోగం ఇంకేముందండి?
ఇంకా అంతకన్నా ఇంకా
ఏదో ఎక్కడికో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏదో చేయక్కర్లేదమ్మా. నీ ఇంట్లో ఉన్న దేవుని నువ్వు నిర్లక్ష్యం చేయకపోతే చాలు. కొండ మీదకి వెళ్ళి అక్కడ కోటి కొబ్బరికాయలు కొట్టిన ఫలితమే వస్తుంది.
అంటే ఇంట్లో మాకు శివలింగం లేదండి, తెచ్చుకోమంటారా? ఇప్పుడు మళ్ళీ తెచ్చుకోవచ్చా?
తెచ్చుకోమనండి. ఒక్క మాట అయితే ఇంట్లోనూ లేరు, బయట లేరు, ఏదో ప్రయాణంలో ఉన్నారు. shivaratri అనుకోకుండా కర్మ ప్రార్థం ప్రయాణంలో ఉన్నారు, ఎక్కడో ఊర్లో ఉన్నారు.
వెళ్ళాల్సి వచ్చింది.
వాటర్ బాటిల్ తీసుకోండి, 2 వాటర్ బాటిల్స్ తీసుకొని శుభ్రంగా ఒక బాటిల్తో మొహం కడిగేసుకొని నీళ్ళు బుక్కలు వదిలేసుకొని కాలు కడిగేసుకోండి. ఇంకొక వాటర్ బాటిల్ తీసుకోండి, ఏదో ఒక చెట్టు దగ్గర మట్టి ఉంటుందిగా, ఆయన నీళ్ళు చల్లి ఆ మట్టి తీసి శివలింగం తయారు చేసుకోండి. శివలింగం తయారు చేసుకుని అక్కడ పెట్టి ఆ శివుడి మీద ఓం నమః శివాయ నీళ్ళు పోయండి. నువ్వు చేసేటువంటి దాంట్లో నేను భక్తి చూస్తున్నాడు ఆయన, నువ్వు ఏం పెట్టి చేస్తున్నావు అని చూడట్లా.
అక్కడున్న ఆయన.
ఆయన కేవలం నీ భక్తిని ఆయన చూస్తున్నాడు. అది కదండి మనకు కావాల్సింది. కాబట్టి నువ్వు చెయ్యటం ఇంపార్టెంట్. భక్తి చెప్పుల మీద చిత్తం శివుడి మీద అని కాకుండా ఆ 27 నిమిషాలు ఒక ఘడియ పాటు కనీసం దోషుడు పట్టుకుని పోసావా, శరీరంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాయి.
అంటారు.
మారేడు దళం తీసుకుని ఎట్లా వదులుకుంటూ వచ్చావా, ఆయన మన దగ్గర నుంచి పోవడమే కాకుండా ఆయన ఇవ్వాల్సింది ఇస్తాడు. అదే ఇంకా ఆవునెయ్యి తీసుకొని ఆ ఆవునెయ్యిని అభిషేకంగా నువ్వు ఒక్కొక్క చుక్క పోయగలిగావా, నీ ఇల్లు మొత్తం కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది కదమ్మా. ఇది వదలదు అని ఏదైతే పట్టి పీడిస్తుందో దాన్ని నవ్వుతూ వదిలించేట్టున్నాడు అంటే ఈశ్వరుడు. అటువంటి రాత్రి అంటారు దాన్ని. దేనికి లేదు, దీనికి shivaratri ఎందుకు వచ్చిందంటే ఆ రోజు నాడు చేసేటువంటి ప్రక్రియ, లింగోద్భవ కాలం నుండి చేసేటువంటి ప్రక్రియ అంత విశేషమైనటువంటివి. అందులోనూ కూడా ఈశ్వరుడి యొక్క అనుగ్రహం వలన కొద్దో గొప్ప వినాశనం తప్పే అవకాశం ఉంది.
ఓ.
ఉత్తరాషాఢ నక్షత్రం ఆదివారం మనకు వచ్చింది. స్వతహాగా రవి అత్యంత క్రూరుడు. ఆయన వలన రాబోయే కాలంలో తట్టుకోలేనటువంటి ఎండలు,
విపరీతంగా.
మనకి టీవీలో పక్షులు అలా గాల్లో వెళ్తే కిందకి రాలిపోతే చూసారండి, అలాంటి పరిస్థితి మనం రియల్గా చూడగలుగుతాం.
అమ్మో!
ఏసీలు కూడా పేలిపోవచ్చు ఇంట్లో, అటువంటి ఎండలు ఉన్నాయి. ఆ సమయం అది. ఆ సమయంలో నువ్వు చేసేటువంటి 10 నిమిషాల యొక్క అభిషేకము ప్రశాంతంగా చేయగలిగితే జరగబోయే వినాశనం నుంచి కాస్తైనా ఆయన కాపాడగలుగుతాడు.
ఉపశమనం పొందుతాం.
కనుక ముందు ఇంటి నుంచి బయటికి వెళ్ళాలనేటువంటి పాడు ఆలోచన, అది పాడు ఆలోచనే వదిలేసేసి ఇంట్లో ఆ రోజునాడు దీపారాధనతో ఈశ్వరారాధన చేసుకుందాం అనేటువంటి ఒక అది ఆలోచన చేసుకోగలిగితే నిజంగానే రమ్యక రాత్రి shivaratri, నిజంగా రమ్యకరమైనటువంటి రాత్రి అవుతుందండి ప్రతి కుటుంబము కూడా. అది విషయం.
చక్కగా చెప్పారు గురువుగారు. ధన్యవాదాలండి.